ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. పెళ్లిలో ఖర్చు ఆడపిల్ల తండ్రి ఎందుకు పెట్టుకుంటాడు? మీలో ఎవరికైనా తెలుసా? ఇప్పుడు ఈ వీడియోలో మనం అదే తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి? పెళ్లిలో ఖర్చు ఆడపిల్ల తండ్రి ఎందుకు పెట్టుకుంటాడు అంటే, ఎవరైనా సరే ఒక దానం నిర్వహించాలి అనుకుంటే అతనే ఆ దానానికి వేదికను ఏర్పాటు చేయాలి. ఈయన కన్యాదానం చేస్తున్నాడు కాబట్టి ఆ వేదిక ఆయనది కనుక ఆ వేదికపై అధికారం ఆ రోజు ఆయనది. శాస్త్రం అలాగే మాట్లాడుతుంది. ఆడపిల్ల తండ్రి దానం ఇస్తే పుచ్చుకోవడానికి వచ్చిన వాళ్ళు మీరు, మగపిల్లాడు, అతని తల్లిదండ్రులు. నీకు ఎంత కొడుకే పుట్టినా వాడు ఎంత వంశోద్ధారకుడే అయినా వంశాన్ని ఉద్ధరించి నిలబెట్టడానికి అతను గర్భం దాల్చలేడు. ఇప్పుడు అతను వంశోద్ధారకుడు అంటే వంశాన్ని ఉద్ధరించిన వాడు అయ్యాడా? ఇలాంటి నిస్సహాయ స్థితిలో ఉన్న నీ కొడుకుకి ఆయన తన కుమార్తెనే దానం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. నువ్వు ఆ ఔదార్యాన్ని చూసి ముక్కున వేలేసుకోవద్దు. కాబట్టి ఇప్పుడు దానం పుచ్చుకోవడానికి వచ్చిన నీకు అధికారం ఎక్కడిది? దానం ఇచ్చేవాడి మీద పడి అరవడానికి, విసుక్కోవడానికి? దానం ఇస్తున్న వాడిని ఇంకా ఇంకా కట్నాలు అవి ఇవి అడగవచ్చు అని ఎవరు చెప్పారు? దానం పుచ్చుకునేవాడికి అది కావాలి ఇది కావాలి అని అడిగే అధికారం లేదు. ఏ అశ్వమేధ యాగం లాంటి మహాయాగాలలోనో తప్ప ఏది ఇస్తే దానిని కళ్ళకు అద్దుకొని పుచ్చుకోవడమే. నీకు నీ ఇంటి లక్ష్మిని 20 ఏళ్ళు ఎంతో జాగ్రత్తగా పెంచుకొని ఇస్తున్నారు. ఇంకేం కావాలి నీకు? సీతారాములలా ఉండండి, సీతారాములలా ఉండండి అని ఆశీర్వదించేయడం కాదు. నిజంగా సీతారామ కళ్యాణం ఘట్టం చదివితే మగ పెళ్లి వాళ్ళు ఎంత హద్దులలో ఉండి ప్రవర్తించాలో తెలుస్తుంది. janakamaharaju గారు dasharadamaharaju గారిని అడుగుతారు, మీకు మా కుమార్తెను మీ ఇంటి కోడలుగా చేసుకోవడం అంగీకారమేనా అని. అందుకు dasharadamaharaju గారు అన్నారు, అయ్యా, ఇచ్చేవాడు ఉంటే కదూ పుచ్చుకునేవాడు ఉండేది.
అది తన కొడుకు రామచంద్రమూర్తి ఎంతటి పరాక్రమవంతుడో ఎంతటి గుణవంతుడో తెలిసినా కూడా తన మర్యాదలో తన హద్దులో తాను ఉన్నాడు. దాతతో మాట్లాడేటప్పుడు ఎన్నో యజ్ఞయాగాదులను జరిపించిన మహారాజు అంతటివాడు. నిశ్చితార్థంలో తాంబూలాల కార్యక్రమం అంతా అయిపోయాక ఇరువురు పెళ్లివారు కూర్చొని సీతారామ కళ్యాణ సర్గ చదవాలి. ఎంత అందంగా అవుతాయో ఆ ఇంట్లో పెళ్ళిళ్ళు. అసలు ఆ ఇంటి మర్యాద ఏంటి అనేది వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసే రోజున తెలిసిపోతుంది. తన కూతురు పెళ్ళి వైభవంగా జరిపించాలి అని ఆయనకు తెలియదా? నువ్వు చెప్పక్కర్లేదు, పెళ్ళి మాత్రం బాగా గ్రాండ్గా జరిపించాలి అండి అని ఆ దాత తనకి ఉన్న దాంట్లో వేదికను ఏర్పాటు చేసి మీకు కన్యాదానం చేస్తాడు. దానం పుచ్చుకోవడానికి వచ్చిన వాడిగా నీకు అధికారం ఉండదు దాతతో ఎలా ఏర్పాట్లు చేయాలో చెప్పడానికి. కట్నాలు, ఎదురు కట్నాలు, పెళ్లి వాళ్ళ అరుపులు, కేకలు, అత్తవారి చీవాట్లు, ఆడపడుచుల దబాయింపులు ఇలాంటివి సనాతన ధర్మానికి తెలియవు. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.